ఆ గ్రామం కానీ ఆ ఇల్లు కానీ ఆ ప్రాంతం కానీ ఆ రాష్ట్రం కానీ అద్భుతంగా నిరాజిరుతుంది అనేటువంటి మాటని నేపథ్యంలో వీరందరూ పెద్ద ఎత్తున వచ్చారు అంటే నేను అనుకునేటువంటి మాట కూడా ఇక్కడ మనం పెట్టినటువంటి ఈ టైటిల్ కూడా ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి మాట మీరందరూ నీ మనసుల్లో ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి మాట నమ్మేరు కనుకే ఎంత పెద్ద సంఖ్యలో వచ్చారనేటువంటి మాటలు కూడా నేను నమ్ముతున్నాను మీకు ప్రభుత్వం నచ్చిందా అంటే నచ్చిందన్నారు అయితే మీ ఆమోదంతో ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి స్టిక్కర్ మీ ఇంటికి అంటిస్తా గోడకి అంటే తప్పకుండా అంటిద్దే మాకు చాలా ఆనందం అనేటువంటి మాట చెప్పారు అంటే ఇక్కడ మేము నాయకులుగాను పార్టీకి సంబంధించిన వారు గాను అధికారులు గాను మేము వచ్చి ఇది మంచి ప్రభుత్వం చెప్పడం కాదు సాక్షాత్తు ఈ గ్రామ ప్రజానికి మీరే ఒప్పుకుంటున్నారు ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి మాట ఎందువల్ల ఆ మాట వస్తా ఉందంటే ఐదు సంవత్సరాల కాలంలో మనం సరైనటువంటి పరిపాలన పొందలేకపోయాం ఏ ప్రభుత్వం అయినా చాలా మాటలు చెప్పి చాలా హామీలు ఇచ్చి చాలా రకాలుగా ప్రజల్ని నమ్మించి అధికారంలోకి రావడం జరుగుతుంది అయితే వచ్చిన తర్వాత సొంత మేరకైనా సరే మనం పనులు చేయగలిగితేనే ప్రజలు మనల్ని మెచ్చుకుంటారు అలా చేయలేదు కనుక ఐదు సంవత్సరాల పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఆళ్ళు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నెగ్గేస్తామనేటువంటి వాడు చెప్పినా మీరు కేవలం పదకొండు సీట్లే ఇచ్చి వాళ్ళని ఇంటికి పంపడం అనేటువంటి విషయాన్ని కూడా మనం చూసాం ఇది ఆ ప్రభుత్వం యొక్క పనితీరు అయితే ఇవాళ ఈ ప్రభుత్వం నీకు గతంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క పనితీరు తెలియదు కాదు ఆ రోజుల్లోనే ఆయన యొక్క గొప్పదన అర్థం చేసుకున్నారు అయితే ఇవాళ కొత్తగా ఉన్నటువంటి పరిస్థితి ఇంకో రకమైంది ఇవాళ ఈ రాష్ట్రంలో ఎప్పటికప్పుడు మంచి కార్యక్రమాలు చేయాలి వాటిని సమీక్షించుకోవాలి తద్వారా మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలంటే ఒక కూటమి ఏర్పడితే కూటమి అంటే పైన భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం అదేవిధంగా పేద ప్రజల కన్నీరు తుడవడానికి రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని జనసేన పార్టీ ఈ మూడు కలిసి ఒక కూటమిగా ఏర్పడి మనం ఎక్కడైనా చిన్న చిన్న ప్రపంచాలన్నా సరిదిద్దుకుంటూ ఎక్కడైనా ప్రజలకంత మరింత మంచి కార్యక్రమాలు చేయాలంటే వాటిని చేసుకుంటూ వెళ్ళడానికి ఈ కూటమి అవసరం అని భావించి గతానికి భిన్నంగా ఇవాళ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంగా ఏర్పడింది అందుకే ఇవాళ ఏర్పడినటువంటి వంద రోజుల్లో మన జూన్ రెండో తారీఖున మనం ఈ ప్రమాణ స్వీకారం చేస్తే ఇవాళ వంద రోజులు సెప్టెంబర్ ఇరవయో తారీఖు అయింది సెప్టెంబర్ ఇరవై తారీఖు అయినటువంటి ఈ వంద రోజుల్లో మనం చేయగలిగే కార్యక్రమాలు ఏంటి అనేటువంటి మాట మనం ఆలోచిస్తే ఆ రోజు ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు చేయలేని పనుల్ని వంద రోజు కార్యక్రమాల్లో ప్రారంభించాం అన్ని అయిపోయి నేను అంటలే ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి ఇంకా మిమ్మల్ని అందరినీ కూడా మంచి జీవితాలు కల్పించడానికి మీ మొహంలో చిరునవ్వు కనబడడానికి చేయాల్సిన కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి దాంతోపాటు ఇంకా సమయం కూడా నాకు ఉంది కేవలం ఇప్పుడు ఐదు వంద రోజులు మాత్రమే ఈ వంద రోజుల్లో ఏవైతే ప్రధానమైనటువంటి హాటీలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మీకు ఇచ్చారు అందులో ప్రధానమైన హామీల్ని అమలు చేసే దిశగా మనం ముందుకు వెళ్ళాం ఇప్పుడే శాషారావు గారు చెప్పారు